బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నెల్లూరు మెడికవర్ లో హాస్పిటల్ చికిత్స పొందుతూ వ్యక్తి మృతి. హాస్పిటల్ వారు నిర్లక్ష్యంతో తమ కుటుంబ సభ్యున్ని కోల్పోయామని బాధితులు హాస్పిటల్ వద్ద పెద్ద ఎత్తున ఆందోళన. హాస్పిటల్లో సిబ్బందిపై దాడి. నెల్లూరు జిల్లా టీపీ గూడూరు వరిగొండ గ్రామానికి చెందిన జానా వెంకటేశ్వర్లు అనే వ్యక్తి గుండె సంబంధిత వ్యాధితో మెడికవర్ హాస్పిటల్లో చికిత్స నిమిత్తం నాలుగు రోజుల క్రితం హాస్పిటల్లో అడ్మిట్ అయిన జానా వెంకటేశ్వర్లు పేషెంట్ ని పరీక్షించిన వైద్యులు మొదట ఒక స్టంట్ వేయాలని సూచించారని, మళ్లీ పది నిమిషాల వ్యవధిలో ఇంకో స్టంట్ వేయాలని చెప్పగా నగదు మొత్తం చెల్లించామని, నగదు మొత్తం చెల్లించాక జానా వెంకటేశ్వర్లు మృతి చెందారని తెలిపారు అని కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఆసుపత్రి వారి నిర్లక్ష్యంతోనే జానా వెంకటేశ్వర్లు చనిపోయారని మృతుని కుటుంబ సభ్యులు, బంధువులు పెద్ద ఎత్తున హాస్పిటల్ వద్ద ఆందోళన చేపట్టారు.
మూడేసారని ఒకటేసారి మూడేసారు. మూడేయకూడదు.
మూడేస్తారు చనిపోయాడు మా మామ.
మూడేసారు ఒకటేసారి మూడేసారు.
ఆరు గంటలుగా కూడా మాట్లాడుతున్నాడు.
నాలుగు ఒకటి రెండు వేయాలా, రెండు కూడా చాలా జాగ్రత్తగా వేయాలా.
వయసుని బట్టి ఒకటి రెండు వేయాల.
అంతే. ఆయన ఏదో
రెండేసినప్పుడు బాగున్నాడు, మూడో వేసి మూడో చనిపోతారు ఆయన.
మూడో నాలుగు ఫెయిల్ అయింది.
అది అరవై ఒకటి
ఆయన వయసు ఎంత? అరవై ఒకటి. మీకు చెప్పాడు మూడో చేసేటప్పుడు
ఎమర్జెన్సీ ఉంది, మూడోది వేయాలా అని చెప్పి
మూడో వేయాలని చెప్పాడు అన్ని. మూడో బైపాస్ చేస్తారు. యాక్చువల్గా బైపాస్ చేస్తారా?
బైపాస్ చేస్తారు. బైపాస్ చేయాల్సిందని వీళ్ళు పెంచలేదు. అప్పుడు కూడా డబ్బులు కట్టుకున్నారు. మూడు వందలు డబ్బులు కట్టండి కావాలి, ఎమర్జెన్సీ లోపల అని చెప్పి డబ్బులు కట్టుకొని మళ్ళీ ఆరోగ్యశ్రీ క్యాష్.
లక్ష యాభై వేలు కట్టాను సార్.
తర్వాత స్టెంట్ మంచి స్టెంట్ నలభై ఐదు వేలు అన్నాడు. సరే నలభై ఐదు వేలు కట్టాను. ప్రొసీజర్ మధ్యలో రెండో స్టెంట్ అన్నాడు. రెండో స్టెంట్ కట్టాను. ప్రొసీజర్ మధ్యలోనే మూడో స్టెంట్ అన్నాడు. మూడో స్టెంట్ రెండు వేసిన తర్వాత ప్రొసీజర్ మధ్యలోనే నలభై ఐదు వేలు కట్టాను.
రెండేసిన తర్వాత
ఒక్కటి చెప్పండి.
తర్వాత వచ్చేసి లాస్ట్ లో లోపల ఓపెన్ చేసాడు. వాడికి తెలియక స్టెంట్ మీద స్టెంట్ వేయడం ఓపెన్ అయిపోయింది. అది మాట్లాడుకుంటూ నేను వింటున్నా.
ఒక సైడ్.
మా అమ్మని బయటికి పంపించి నేను వింటా ఉన్నా. నేను రికార్డ్ చేద్దామంటే అంత ఫ్రీక్వెన్సీలో రాలే వాయిస్. బెలూన్ ఓపెన్ చేయడం ఓపెన్ అయిపోయింది అన్నాడు. సరే మా అమ్మకి మా అమ్మకి ఎలా చెప్పాలి, మా అమ్మని బయటికి పంపించేశాను. మా మనోడు ఐసీయూలోకి తీసుకొచ్చి డ్రామా ఆడాడు పది నిమిషాలు, పదే పది నిమిషాలు వెళ్ళిపోయాడు. ఇంకో డాక్టర్ని అప్పగించి వెళ్ళిపోయాడు. సార్ నమ్మే ఫ్రెండ్ తెలిసినోడేమో అని నమ్మాను, అంతే. వాడు జంప్ అక్కడి నుంచి. అది జరిగింది.
బంగారం మనిషి కాదు.
ఏం ప్రాబ్లం లేదు ఆయనకి.
మళ్ళీ క్యాష్ కూడా ఫోన్ పే కట్టించుకోలేదండి.
మెడికల్ రికార్డ్స్ ఎన్నైనా తీస్తా. క్యాష్.
Only cash.
అమ్మా ఏలే.
ఏంది కూడా చెప్తాడు.
డాక్టర్ రావాలి ఫస్ట్. డాక్టర్ రావాల్సిందే, నాకు సమాధానం చెప్పండి.
అక్క అక్క అక్క
ఎంత సీరియస్ ఒక్కడు నిన్న బాగుంటుంది.
అరగంట మాట్లాడాడు సార్.
బావా నా మధ్యాహ్నం నాతో ఉన్నాడు బావా.
డాక్టర్ ప్రాబ్లం ఇది. డాక్టరే నిర్వాహకం ఇది. మా బాబా ఫ్రెండ్ పిల్లాడు ఒక్కడే ఉన్నాడు ఇంట్లో అన్న మనిషి ఇప్పుడు ఎక్కడ చచ్చిపో ఎక్కడ చచ్చిపోతాడు? నేను బాగా చూసేదిరా.
వాడు లాక్కరా వాడు కానీ నంబర్ సేవ్ లో ఉంది కూడా.
నిన్న బాగున్నాడు.
ఆగండి ఆగండి అంటే అన్యాయం జరిగింది నాకైతే. అన్నా ఆగండి ఆగండి
వన్ టూ కాల్ చేస్తే
న్యాయం చేస్తారని పిలిస్తే
మీరు పిలిస్తే వచ్చాం మేము. మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగింది.
లోపల బాట లోపల బాన్న నంబర్ కూడా ఇయ్యలేదన్న నాకు. నేను వేరే డాక్టర్ని అడిగి నా ఫ్రెండ్ ఫ్రెండ్ ఉంటే కనుక్కుంటే నేను మాట్లాడితే అదిగో మేనేజ్మెంట్ నంబర్ ఉంది.
అమ్మా ఏలే.
ఏయ్, ఏయ్.